శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం జ్యోతిరధికంలో భాగం 2గా చెప్పుకుంటున్నాం. ఒక్కసారి నిన్నటి భాగం చెప్పుకుందామా? ఇక్కడ పరంజ్యోతి అంటే సూర్యమండలమా బ్రహ్మయ? అది శరీరం విడిచి సూర్యమండలం చేరతాడని ఇక్కడ సూర్యమండలం అంటే ఒక అర్థం అయి ఉంటుంది. ఇక్కడ జీవుణ్ణి బోధించే త్వం శబ్దార్థానికి ఉపాధులను తీసివేసి శుద్ధ చైతన్య స్వరూపంలో ఉండటం అనేది ఒక వాక్యార్థ బోధనగా చెప్పారు. కాబట్టి ఇది నేత్రానికి దర్శన శక్తికి సాక్షి అవటం వల్ల ఆ జ్యోతి బ్రహ్మయ అని ఉండాలి. ఇక్కడ ఉత్తమ పురుషుడు అని చెప్పడం వల్ల కూడా ఇక్కడ అని ఇంకా ఈ ప్రకరణలో కనపడటం జ్యోతి అనేది ఒక బ్రహ్మయ అని సూత్రంగా చెప్పుకుంటున్నాం. ఈ శృతివాక్యంలో శబ్దం చేత చెప్పబడిన చక్షురింద్రియాన్ని కనపడేది చీకటిని తొలగించేదైనా తేజస్సా లేక బ్రహ్మయ అని సంశయం. అయితే ప్రసిద్ధమైన తేజస్సే జ్యోతి అని ఇక్కడ ఎందువల్లంటే అర్థంలో జ్యోతి శబ్దం ఒక రూఢంగా ఉంది కాబట్టి ఇక ప్రకరణంలో జ్యోతి శబ్దం స్వార్థాన్ని విడిచిపెట్టి బ్రహ్మ అనే అర్థాన్ని బోధిస్తుంది. ఇక్కడ స్వార్థాన్ని విడిచిపెట్టవలసిన కారణం ఏది కనపడటం లేదు. ఏంటని అంటే సంధ్య తప్పిన తర్వాత ఎప్పుడైతే మరణం కలిగే విధంగా ఈ శరీరం నుండి పైకి లేచిపోతాడో అప్పుడు ఈ సూర్యరశ్ముల సహాయంతో ఊర్ధ్వలోకాన్ని ఆక్రమిస్తాడని ఈ ముముక్షువు ఆదిత్యుని పొందుతాడని చెప్పబడింది. కాబట్టి ఇక్కడ ప్రసిద్ధమైన తేజస్సే జ్యోతిష్ శబ్ద వాచ్యంగా ఈ సర్వ జగత్తు యొక్క శ్రేష్టకు ఒక హేతువుగా చెప్పడం చేత ఈ ప్రకరణాన్ని సమర్థించే దాన్ని బట్టి ఒక ప్రాణశబ్దానికి అర్థం బ్రహ్మ అని వెనకటి అధికారంలో చెప్పబడింది. అలాంటి ప్రకరణ అనుగ్రహం ఏదీ లేదు కాబట్టి ఇక్కడ జ్యోతి శబ్దాన్ని జ్యోతిస్సు అంటే జ్యోతిస్సు అనే అర్థం, బ్రహ్మని కాదు అని ప్రత్యుద కారణంగా సంగతిగా చెప్తున్నారు. ఇక్కడ పూర్వపక్షం అనేది ఫలం సూర్యోపాసన. ఇక్కడ సిద్ధాంతంలో బ్రహ్మజ్ఞానం వల్లే ముక్తి ఫలం అని చెప్పారు నిన్నటి భాగంలో. ఇప్పుడు ఇంకా చెప్పుకుందాం, ఇంకో భాగం ఒకటే ఉంది, ఇది అయిపోతుంది, చాలా చిన్న భాగం అట. ఇక్కడ ఏంటంటే ఇలా ప్రార్థించగా చెబుతున్నాం, జ్యోతిహ శబ్ద వాచ్యం అనేది పరబ్రహ్మయే అని చెప్తున్నారు. ఎందువల్ల అలా కనబడటం వల్ల ఈ ప్రకరణంలో ఆ పరబ్రహ్మయే బోధింపదగినదన్నట్లు అనువృత్తి అంటే వెనక నుంచి వరుసగా రావటం కనబడుతుంది. ఏ ఆత్మ పహత పాప్మ అని అపహత పాప్మాత్వాది గుణాలు గల ఆత్మ ప్రకరణం ప్రారంభంలో అన్వేష్టవ్యుడు గాను తెలియ నిశ్చయించదగిన వాడు గాను చెప్పబడ్డాడు. ఏతం అనువాక్యాస్యామి, మళ్ళీ ఆత్మను గూర్చియే నీకు చెబుతానని ఆ ఆత్మీయ అనుసంధానం మళ్ళీ నిర్దేశించడం చేయబడింది. అశరీరం స్పృశత అని అశరీరత్వం కొరకు వీనికి జీవునకు జ్యోతిహ సంపత్తి చెప్పబడింది. బ్రహ్మభావం పొందితే తప్ప అశరీరత్వం కుదరదు.
పరంజ్యోతి అని సా ఉత్తమ పురుష అని విశేషణాలు ప్రయోగించబడ్డాయి. అనగా పరజ్యోతిగా చెప్పబడిన దానిని ఉత్తమ పురుష అని చెప్పడం జరిగింది. ముముక్షువుకు ఆదిత్య ప్రాప్తి చెప్పబడింది అని పూర్వపక్షి చేత చెప్పబడింది కదా, అది అత్యంతిక మోక్షం కాదు. ఎందువలనగా గత్యుత్క్రాంతులతో వెళ్ళడంతోనూ బయటకు రావడంతోనూ సంబంధం ఉంది. అత్యంతికమైన మోక్షంలో గత్యుత్క్రాంతులుండవని ముందు చెప్పగలం. జ్యోతిరధికరణ సమాప్తం సంపూర్ణం. అయితే ఇప్పుడు ఒకసారి వివరంగా చెప్పుకుందాం. ఇక్కడ జ్యోతి శబ్దం అనేది పరబ్రహ్మే అని చెప్తున్నారు. ఎందువల్లంటే అలా కనబడటం వల్ల అంటున్నారు. ఈ ప్రకరణలో పరబ్రహ్మయే బోధించదగదు అన్నట్లు, అంటే వెనక నుంచి వరుసగా రావటం, ఒక్కోటి వాయువు అని అన్ని చెప్పుకుంటూ వచ్చారు, అగ్ని అని అన్ని దాటుకుంటూ వచ్చి వరుసగా వెనక నుంచి వరుసగా రావటం కనబడుతుంది. కాబట్టి ఇక్కడ మనకి అపహత పాపమాత్వాది గుణాలు గల ఆత్మ ప్రకరణం ఒక ప్రకరణం ప్రారంభంలోనే మొదట చదువుకుంటూ మొదటినప్పుడే అన్వేషకుడు అపహత పాపాత్మ గుణాలన్నీ తొలగిపోయినోడికి ఈ పరబ్రహ్మను పొందాలని, బ్రహ్మజ్ఞానం పొందాలని ఇచ్చ కలుగుతుంది కాబట్టి హెచ్చగించదగిన వాడు కాబట్టి చెప్పబడ్డాడని, మళ్ళీ కూడా ఆ ఆత్మను గూర్చే నీకు చెప్తానని ఆత్మయే అంటే మళ్ళీ నిర్దేశించడం చేయబడింది కాబట్టి ఆత్మయే అనుసంధానంగా నిర్దేశించడం చేయబడింది కాబట్టి ఇక్కడ జీవునికి అశరీరత్వం కొరకు జ్యోతి సంపత్తి చెప్పబడింది. అంటే శరీరం లేని తత్వంలోకి వెళ్ళటానికి జ్యోతి సంపత్తి చెప్పబడింది. ఇక్కడ బ్రహ్మభావం అనేది పొందితే తప్ప అశరీరత్వం తొలగదన్నమాట. మనకి శరీర భావం ఆ బ్రహ్మభావం అనేది పొందితే గాని శరీర భావం పోదు కాబట్టి ఇక్కడ ఉత్తమ పురుష పరంజ్యోతి అని విశేషణాలు ప్రయోగించబడ్డాయి కాబట్టి పరజ్యోతిగా చెప్పబడిన దాన్నే ఉత్తమ పురుష అని చెప్పడం జరిగింది. కాబట్టి ముముక్షువుకు ఆదిత్య ప్రాప్తి చెప్పబడింది అని పూర్వపక్షి చేత చెప్పబడింది కదా, అది అత్యంతక మోక్షం కాదు. ఎందువల్లంటే గత్యు అంటే వెళ్ళడంతోనూ బయటకు రావడంతోనూ సంబంధం ఉంటుంది. అప్పుడు అత్యంతమైన మోక్షంలో వెళ్ళటం బయటకు రావటం ఉండదు కాబట్టి అలా ఇదే జ్యోతిష్ శబ్దం, జ్యోతిష్య అనేది బ్రహ్మతత్వమే అని చెప్పుకొచ్చారు. ఇంకా ఆ స్థితికి వెళ్తే వెళ్ళటం పోవటం అనేది ఏమి ఉండదు, పరమాత్మ స్థితిలోనే ఉంటారు అన్నట్టుగా చెప్పుకొచ్చారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జ్యోతిరధికరణం సంపూర్ణం. జ్యోతిష్ అంటే పరబ్రహ్మయ్య అని చెప్పారు. ఇంకా ముందు ముందు ఇంకా ఏం లాక్కొస్తారు, మనల్ని ఒక్కొక్క మెట్టు ఎక్కిస్తున్నారు. ఫస్ట్ వాయువు అన్నారు, తర్వాత అగ్ని అన్నారు, అట్లా ఒక్కొక్కటి మెట్టు ఎక్కిస్తుకొస్తారు అనమాట. ఓం శ్రీ గురుభ్యో నమః. జ్యోతిష అధికరణ సంపూర్ణం.